హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. ఇవాళ మాత్రం చేపలు చేతి వల పట్టుకొని వచ్చిన. బాతులు అయితే ఈత పడతాయి. బాతులు పడతాయా, చేపలు పడతాయా? బాతులు అయితే లొల్లి పెట్టుకుంటూ పోతానే ఉన్నాయో మరి పోయినాయో చేపలు. బాతులు అయితే ఎట్లా వస్తాను చూడు, తీగల దండు ఇక్కడ ఊరుకుంటే తీగల దండు వచ్చినట్టు వస్తాయి. ఈత పడి వస్తానే ఇళ్ళకు. ఇలా జర గెరివిచ్చింది, రోజు గాలి వచ్చింది కానీ ఇలా ధైర్యం ఉన్నది. ఇళ్ళకైతే పట్టుకొని వరలు పట్టుకొని అయితే వచ్చిన. ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడే ఏద్దామని వచ్చిన. బాతులు అయితే బొరినాయి, మరి ఇలా ఉన్నాయా లేకపోతే బాతుల బాధకు ఉరికినాయా చూడాలి. మేము వల తగులుతా అంటే అవి అనుకుంటానే కంటే దాన వస్తాను అనుకోని నాకరికి వస్తానే అవి. నాకర దాన లేదే, చేపలు పట్టిపోతా అంటే మనం బయట పెద్ద పెద్ద చిన్నడా చిన్న అయితే లట్ట లట్ట మింగుతాయి కావచ్చు. నేను దాన వస్తాను అనుకోని అవి ఎట్లా వస్తాను చూడు, అవి నాకరికి వస్తాయి. దాన వస్తాను అనుకున్నా, దారి back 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 back. దాన వస్తాను అనుకుంటాను, దాన కాదు. నేనైతే చేపలు పట్టుకొని వచ్చిన. మీరు ఓరి అవి వస్తాను ఇటు, అవి చూడు ఎట్లా వస్తాను అవి తీయ. ఈ బాతులు వస్తానే, అవి వస్తా అంటే మస్తు అనిపిస్తుంది. ఆ కోకలు ఎట్లా అంటే ఈతవాడి మంచిగా వస్తాను లైన్ వాడి. ఇవి మొన్ననే వచ్చిర్రు అన్నట్టు, మొన్న వచ్చిర్రు బాతుల కాడికి. ఇప్పుడు వేరే ఊరు కూడా వచ్చి ఇక్కడ బాతులు తినాయి, చెరువు పొంటి మాత తిరుగుతారు. అక్కడ గుడిసెలు వేసుకున్నారు. వాళ్ళ ఈ చెర్ల మన మాత మేపుకుంటానికి వచ్చి బాతులు. బాతులు తిరుగుతాయి బయలుకుంటాయి. లైన్ వాడు వస్తానే ఎట్లా వస్తానే, తీగదంటే వచ్చినట్టు వస్తానే. నేను సంచి పట్టుకొని వల పట్టుకొని వచ్చినా అయితే కథ నేనే అది ఆవిడికి దాన తెచ్చిన అనుకొని నా దగ్గర గురికొస్తానే అది. అన్ని బండలే ఉన్నాయి. బెదిరించిన ఏంది? అవు, అవు, అవు. ఇప్పుడు వచ్చింది లేదురా. ఒక్కటి పడ్డది, ఒకటి గంట వరకు పడ్డది. చేపలు అయితే రాలేదు. ఇక్కడ చుట్టుకుందాం.
అరే బెట్టు బెట్టు బెట్టు. అరే లైన్. అరే నీ దాన తేలే, నీ దండం పెడతా, చేపలు పడతలే పోరియే. కానీ మస్తున్నాయి, మస్తు అందంగా ఉన్నాయి బాతులు, మస్తు అందంగా ఉన్నాయి. ఇక గవి తిరిగి అక్కడ మనకు చేపలు పడతాయి అవి. నేను మాత గిట్ల తేలే కానీ మీరు ఓరి, నేను చేపలు పట్టుకోవాలి పోరి. ఏ లేదు, కమ్ముతాయి, మీరు కమ్ముతాయి, కమ్ముతాయి. ఇది పడ్డది, ఏదో వస్తుంది. ఇది కావచ్చు. ఒక్క బుర్ర పిల్ల. అబ్బో. రెండు వచ్చినాయిరా. ఎక్కడికి వస్తాయి కలుసుకుంది? రెండు బురకలు పడ్డాయి ఎత్తే. ఎంతసేపు ఏంగా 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 రెండు బురకలు పడ్డాయి. ఇక సంచి తెస్తావా? ఒకటి. ఓ. ఓహో. అరే, అదే. ఇక్కడ వీలాగా ఒకసారి వస్తే మెల్లగా వారు అటు వాడు.
ఓకే అన్న, ఈడ. ఓకే. బాయికి అక్కడ ఉన్నట్టున్నదిగా.
గడి దిక్కున్నట్టున్నది.
ఇలా దరిన పడి దరిపించుకుపోతాను. ఈ బాతులలోకి ఇవి అసలు ఈ వాసనకు అత్తనే అత్తలేవురా. వాసనకు అత్తనే లేదు. అంటే వాడాలని మన పాపరవాడి, పాపరవాడి ఇలా బొంగవారు రాదు పాపం మదగనక నాకు. ఒక్కటైతే కడకడానికి ఇది. ఒక్కసారి గింజలు మరి తప్పులేవురా.
కడకు దాకిపోవచ్చు మరి.
తాకింది. తాగుందా? పెద్దది పడ్డది. ఏదో బురకరా. అబ్బా, రెండు. రెండు పడ్డాయి.
మూడు.
ఆ, మూడు. పొద్దున రగది. ఇది పొద్దున బొచ్చంతున్నది ఇంకా. బొచ్చంతున్నదిరా. ఓయ్. ఆగే, ఆగే. నోట్లో పెడదాం. కిలోకి ఎక్కువ ఫ్రెండ్స్, పెద్దగా ఉంది. ఆగు, నువ్వు ఆగు. నువ్వు ఆగు. ఏయ్, ఏయ్, ఏయ్. హుర్రి. హుర్రి. అమ్మా, చిన్నగా ఉన్నది అలాగా దొరుకుతుంది. ఒకటే ఉరుకుతుంది. పోతాడ, ఎటు పోతుంది ఇది? మస్తున్నది. ఒక్క పెట్టుకైతే 2 కిలో వచ్చినాయి. వచ్చిన బాతులకు ఇక ఇవి పెట్టేసి పోతా అనుకున్నా, బాతుల వాసన పోయినా అనుకున్నా కానీ ఉన్నాయి. ఇది లోపలిగానే ఉన్నాయి, ఇట్లున్నాయి అన్న. ఇది బాక్ బాక్ అని ఇటు వస్తాయి, బాక్ బాక్ అని అవి వస్తాయి, ఇలా వస్తాయి, అలా వస్తాయి. అరే, నా చుట్టూ ఏం పడింది? నాకనైతే ఏం లేదు, నేను మాత్రం వెయ్యా. అంత పెద్ద మీరు తినరు. చిన్న అయితే మా చిన్నోడు కానీ చిన్నవి కాదా, చిన్న అయితే మా ఎత్తు పాపం.
బాక్ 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 అంటాయి. అరే నా చుట్టూ రా, నా చుట్టూ ఏం లేదు, ఏం లేవే. ఇదేదా? నేను చేపలు పట్టుకుంటా, మీరు ఒర్రకుర్రి బాక్ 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 అని. ఆయన పడ్డా సెంటర్లో, సెంటర్లో పడితే ఖచ్చితంగా చేప వస్తాయా?
పడ్డది. సెంటర్లో పడ్డది, మునిగినట్టుంది.
పోతుందా? ఇక్కడ లోతు బాగున్నట్టున్నది ఫ్రెండ్స్, లోతు బాగుంది తాడు. అరే నీ లొల్లి చల్లగుండా. ఏం లొల్లి ఇది? లొల్లి బాగా చేస్తానే కదా. క్యా, క్యా, క్యా అని. ఆగే, ఆ చేపలు పడాలి, లేట్గా వచ్చినాయి ఇలా. ఆ సంచికాడికి పోయి అటు పడతారా? అవి నీ దంగ, అన్ని బుగ్గలు అవి, అవి నిన్నే తింటాయి. అబ్బో, వస్తలేదు, వచ్చింది. మంచి లోతుకేసినా కదా, పడవండి. సప్పుడైతే లేదు. మొత్తం రక్తం దారి. కటకట అంటే ఇంకా లేకపోతే ఎక్కడన్నా అర్థం. ఒకటి వచ్చిందా?
చిన్నది వచ్చింది.
చిన్నది వచ్చింది. ఏ పోనీ. తాడు అయ్యింది దెబ్బకు. తాడు అయ్యింది.
అన్ని బెకబెకలు. ఇంకా వస్తానే చూడు దారి. ఓకే, బాతుల లైన్ చూడు. ఈ అవ్వ. బాతులే బాతులు.
మంచిగా వస్తుందా? వస్తానే రాని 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 వెనక సైన్ దూర్రు ఇదుర్రా ఇలాగత్తానే అలాగత్తానే రాని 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 బాక్ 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 బాక్.
ఇలా నిన్ను చేపలు పట్టనిచ్చేటట్లేవు.
రౌండ్ అప్ రౌండ్ అప్. ఎట్లా చూడా బాత్ కింద అరే ఇటు వస్తాయి అవి. ఓహో, ఇక్కడ పెద్దది పడ్డది, చిన్నది పడ్డది, పెద్దది. అబ్బో కొడుకు కొద్ది లేదు ఇది. వావ్, పెద్దది పడ్డది ఫ్రెండ్స్. బా, ఇది బొచ్చే పక్క 2 కిలోలు ఉంటుంది. తోడు ఇగో మొత్తం బొచ్చేవాడిని. ఇది మొత్తం బొచ్చే రకం ఉన్నది ఫ్రెండ్స్. దగ్గర ఇది మొత్తం బొచ్చే రకం ఉన్నది, బొచ్చే బొచ్చు ఉన్నట్టున్నది ఫ్రెండ్స్. ఇది మాత్రం దండిగా ఉన్నది. ఇది 2 కిలోలు ఖచ్చితంగా వస్తుంది. ఇక చూడండి, మన బొచ్చే సేమ్ అదే ఫస్ట్ చూసినప్పుడు ఓకే కిల్లర పడ్డది బొచ్చ పడ్డది అనుకున్నాను అయితే ఇది, కానీ ఇదే జంబోనే పడ్డది. అరే మీరు ఎందుకు వస్తారే ఇవి తింటే ఫ్రెండ్స్? ఇవి ఇంత పెద్దదాన్ని తినగలుగుతుందా ఇది? ఇగో ఒకటి ఎత్తదా, ఇగో ఇగో తిను తిను. ఇంకోటి ఎత్తరా, ఇగో రాని, ఇగో తిను. ఇంకోటి ఎటు వారు ఇది? ఇంకోటి ఏది?
మూడు ఉన్నానా?
ఇంకోటి వచ్చింది కదా
అటు పడేసినావా?
చిన్న.
నీకు బాతుల లొకేషన్ ఇవాళ వేసిందా?
అరే రామశంకర అప్ప వేసింది
రక్తం వెళ్తుంది.
ఎంత నీ పాడియాను, అందుకే ఇంకేం నమ్మ పాడియాను.
ఏ జనాడు వాసన వస్తుందా దిక్కు? పాపం బాతుల వాసన వచ్చినట్టే ఇవి. ఈ బాతులు దాన పోసిరుగా, మనం వాసన కత్తే రావనుకున్నా కానీ వాళ్ళు దాన పోసినట్టున్నారు. ఇట్లా వచ్చినట్టున్నాయి. <laughs> ఇది గది మామీ సినిమాలో అన్ని పురుగులు వచ్చి మీద చుట్టూ రౌండ్ ఆఫ్ చేస్తే చూడు, ఆ రకంగా ఉన్నాయి నాకు. మొత్తం ఇదే రౌండ్ ఆఫ్. ఘోరం ఉన్నాయి అవి మొత్తం. అబ్బాబ్బాబ్బాబ్బా, మొత్తం రౌండ్ ఆఫ్ చేసినాయి బాతులు. అరే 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 అరే, అడిగికేద్దాం. అరే, చేపలు అటే పడతాను. చలో పో. ఇది పట్టుకో, సంచి పట్టుకో తోటే. అరే పడతా అయితే.
ఇలా బాతులతోటి ఇలా షికారి.
షికారు గిట్ట చేస్తాను ఈ బాతులు.
నువ్వు అంటే గంత లైకు.
బాతులకా? బాతుల బచ్చాలు. అరే రామా. అరే, ఇది ఆకన్నా. ఒకటి తాకింది. తాకింది, తాకింది. తాకింది రోయ్, తాకింది రోయ్, తాకింది రోయ్. తాకింది, తాకింది. ఒకటైతే తాకింది. రవ్వు. వావ్, వావ్. రవ్వు పడ్డది ఫ్రెండ్స్. రవ్వు అయితే వచ్చింది ఒక రవ్వు. ఏయ్. రవ్వు మాత్రం వచ్చింది ఒకటి. ఉరకల తర్వాత ఒకటి రవ్వు. ఇది ఇందులోకి వచ్చింది పడటానికి, మనకు పడేసింది. రైట్. బాతుల మాత కొరక వచ్చినట్టు కదా. ఇది వచ్చింది, ఇది పడ్డది. సరే, ఇటు వర్షం వచ్చినట్టున్నది ఫ్రెండ్స్. బాగా అయితే మబ్బు అయితే అతి వేగంగా వచ్చింది. ఓ, అటు మబ్బు ఉంది, ఇటు చుట్టూ మట్టు అయితే మబ్బు బాగున్నది. వర్షం వస్తుంది కావచ్చు, చూద్దాం. వర్షం వచ్చాక ఇలా తడిచిపోతాం కావచ్చు. కవర్లు కూడా తెచ్చుకోలే, ఏనైతే తెస్తాను. వీడికైతే 3 కిలోల చిల్లర అయితే పట్టినాం, 3-4 కిలో అయితే పట్టినాం.
బాతులు అయితే పట్టలే.
బాతులు పడితే ఊరుకుంటారా వాళ్ళు? బాతులు పడితే బాతులు ఊరుకుంటారా?
అవో అడవు.
లేచిందిగా. ఇవి తౌడు పోస్తారు కాబట్టి తౌడు వాసనకు వచ్చినట్టు. ఒకసారి కడగపోతే బాగా వచ్చినాయి అప్పుడు. వాల్గలు కడకత్తాయి అసలు, వాల్గలు వత్తలేవు కానీ వాల్గలు కంపల్సరీ ఉంటాయి కడకు. వాల్గలు పడతలేవు. ఉంటాండ్రు లోపలికి పోయింది. ఓ! అరే నాయమర్ రాకుర్రే, నాయమర్ రాకుర్రే జరా. పాక్, పాక్, పాక్. అరే. అక్కలేరు అక్కలేరు. ఇంకోటి ఎరక ఎరక.
అయ్యో, ఈ దారం కట్టి.
దారం కట్టుకుంటున్నాను.
ఇవి చూడేనా ఎట్లా పోతాయి. ఒక్కటి లైన్ కట్టినా అంటే అన్నీ పోతున్నాయి. అగో, విలువంగానే ఓ ఓ అనగానే మళ్ళీ ఇటు వచ్చినాయి.
అంతే పో. ఇంక తీసుకుంటా దాన్ని. ఇంక తీసుకో. చేప పడ్డది.
అక్కడ తెప్పు ఉంది కానీ.
5 కిలోలు అయితే ఫ్రెండ్స్. అమ్మ, 5 కిలోలు పట్టుకురా పో. అదే పట్టుకోవా?
అటు పట్టుకురా.
ఏమంట? అమ్మ. అది అమ్మ పట్టున అడిగి ఆడి ఇచ్చినా పోవు కదా. ఆడి ఇస్తే పోవు, ఇచ్చి చిక్కినా.
నీ బాతుల వల్ల ఇవాళ నీకు లక్కు కలిసి వస్తుంది.
కానీ పెద్ద పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉన్నాయి. ఒక్కొక్కటి కిలోన్నర, పాదక 2 కిలోల పెద్ద పెద్దవి మాత్రం పడుతున్నాయి. ఒకటే కాడ అయితే ఇవి బండ పొక్కలు అన్నట్టు ఉన్నాయి. దాదాపుగా 6 కిలోలు అయితే అనుకుంటున్నా నేను. 6 కిలో ఒకటేసారి పడ్డాయి. 6 కిలోలు అయితే లేవట్టినా. బాగానే బరువు ఉన్నాయి, 6 కిలోలు అయితే.
లేకపోతే ఆడబెట్టు.
సంచి చెప్పు, సంచి చెప్పు.